సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. నేను Haritha. AP deputy CM Pawan Kalyan పాలనలో దూకుడు పెంచారు. ప్రజల వద్దకే పాలనను తీసుకొస్తున్నారు. దీని గురించి ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ఏపీలో ఒక విప్లవాత్మక మార్పును Pawan Kalyan తీసుకొస్తున్నారనుకోవచ్చా?
100% అండి. అతని పరిపాలన ఎమ్మెల్యే కూడా గెలవడు అనే పరిస్థితి నుంచి ఈ రోజున డిప్యూటీ సీఎం అయ్యాడు. సరి సమానంగా ముఖ్యమంత్రి గారికి ఉన్న అనుభవం ఆయన స్పీడ్గా వెళ్తున్నాడు. ఒకవైపు ఈయన Pawan Kalyan గారు ఇచ్చిన బాధ్యత ఫస్ట్ రోజే 10 గంటల రివ్యూ ఎప్పుడైతే చేశాడో అధికారులతో, అధికారులు అంటే బయటకు వచ్చిన తర్వాత మొన్న నేను అసెంబ్లీకి వెళ్ళినప్పుడు చెప్తా ఉన్నారు వాళ్ళు, మేము ఎప్పుడు కూడా గతంలో చాలా మంది ముఖ్యమంత్రుల దగ్గర చేశాం కానీ ఇంత పూర్తి అవగాహన ఒక శాఖ మీద పూర్తి అవగాహనతో పాటు వాళ్ళు ఆయన అడిగిన క్వశ్చన్స్తో చూస్తుంటే ఆయనకి ఎంత నాలెడ్జ్ ఉందో మేము ఆశ్చర్యపోతున్నాం. ఇటువంటి వాళ్ళు కనుక కింద చేస్తే మాకు కూడా ఇంకా హ్యాపీగా చేయగలం అని అంటున్నారంటే మనం ఆలోచించుకోవచ్చు. ఏదో బాధ్యత ఇచ్చారు కదని చెప్పి ఉప ముఖ్యమంత్రి తీసుకొని ఒక 5 శాఖలు తీసుకోవటం కాదు, 5 కూడా చాలా ప్రాధాన్యతమైన శాఖలు తీసుకోవటం, ఎప్పటికప్పుడు రివ్యూలు చేసుకోవటం.
అవును.
ఒకవైపు ఏం పంచాయతీరాజ్, ఒకవైపు గ్రామీణాభివృద్ధి, ఇంకొకవైపు సైన్స్ అండ్ టెక్నాలజీ, తర్వాత అటవీ సంపదని దాని మీద పూర్తి కాన్సన్ట్రేషన్. మీరు అన్నట్టు పాలనలో దూకుడికి అతను చూసి ఈ ఈ పదవికి ఈయన వన్నె తెస్తాడనేది ప్రజలు అనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లో.
అంటే Pawan Kalyan కు ఏమాత్రం ఎక్స్పీరియన్స్ లేదు పాలనలో అని చాలా విమర్శలు వచ్చాయి. ఆయన ఒక ఎమ్మెల్యే కూడా కాలేడు అన్న విమర్శల నుంచి ఇప్పుడు పాలన అంటే ఎలా ఉండాలి, ఎలా ప్రజల వద్దకు వెళ్ళాలి అనేది Pawan Kalyan ని చూసి నేర్చుకునే రోజులు వచ్చాయి కదా.
అవును, డెఫినెట్గా అండి. మీరు కూడా చూశారు కదా, పార్టీ ఆఫీస్ ముందు ఇక్కడ ఇటువైపు రివ్యూ మీటింగ్లు పెట్టాడు. అయిపోయిన తర్వాత అసెంబ్లీలో స్పీకర్ని ఎన్నుకున్నారు, అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశాడు. తర్వాత రెండో రోజు వెళ్ళి పార్టీ ఆఫీస్ ముందు ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళ కోసం బయట కుర్చీలు వేసుకుని గేటు దగ్గర ఏమ్మా ఇంత దూరం వచ్చారని చెప్పేసి అడుగుతుంటే వాళ్ళ యొక్క ఆర్తనాదాలు, ఒక అమ్మాయి ఏమో మా అమ్మాయి మిస్ అయ్యి 2 months అయిందండి, పలానా మాచవరం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిన ఇంతవరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని కానీ ఇమ్మీడియట్గా ఆయన నిజ జీవితంలో సినిమాలో గబ్బర్ సింగ్ అనుకుంటున్నారు, నిజ జీవితంలో ఒక ముఖ్యమంత్రికి కావాల్సిన క్వాలిటీస్ ఎమ్మటే తక్షణం స్పందించే గుణం నాయకుడికి ఉండాలి. ఇమీడియట్గా సీఐకి ఫోన్ చేసి పలానా పర్సన్ పంపిస్తున్నాడు, మీరు ఎందుకు ఇంతవరకు ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయలేదు, ఆ పాప ఏమైంది, ఇమీడియట్గా చేయమంటే సిఐ ఇమీడియట్గా యాక్షన్లోకి దిగారు. అంటే ఇక్కడ ఆడపిల్లలకి భద్రత విషయం కావచ్చు, ఎవరైనా సమస్య వచ్చినప్పుడు ప్రభుత్వం వాళ్ళకి సరిగ్గా సమాధానం చెప్పలేకపోవచ్చు, ఆ బాధ్యత Pawan Kalyan గారు తీసుకున్నారు అనుకోవాలి. ఎందుకంటే
అంటే Pawan Kalyan దగ్గరికి వచ్చిన సమస్యలన్నీ వెంటనే ఇమ్మీడియట్ గా ఆయన పరిష్కరిస్తున్నారా?
డెఫినెట్గా అండి, డిప్యూటీ సీఎం కాబట్టి ఆయనకి హోదా ఉంటుంది, ఆయనకి సరిసమానంగా కృష్ణతేజన్ ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకుంటున్నారు, ఆయనకి పూర్తి అధికారాలు ఉంటాయి. అంటే పాలన మీద ఎవరైతే సమర్థవంతమైన ఆఫీసర్స్ని దగ్గర తీసుకుంటున్నాడు, ఆయన టీము బిల్డప్ చేసుకుంటున్నాడు. తర్వాత ఇప్పుడు అస్తవ్యస్తంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టడానికి ముఖ్యంగా రోడ్లు రోడ్లు భద్రత సరిగ్గా రోడ్లు లేకుండా 10,000 మంది చనిపోయారు ఈ 5 సంవత్సరాల్లో. దాని మీద కాన్సన్ట్రేషన్ చేశారు. ఎక్కడైతే మీరు స్కిల్ సైన్సెస్ ఇంకొకటి చాలా కీలకమైనది,
అవును, నేను అడగబోతున్నా, మీరు చెప్తున్నారు.
అది కూడా చాలా ఇంతమందికి విప్లవాత్మకమైన మార్పు. యువతలో ఎంప్లాయ్మెంట్ లేకపోవటం, చాలామంది డిగ్రీలు బీటెక్లు చదివి ఉద్యోగాలు లేక వలసలు వెళ్ళిపోతున్నారు. ఏదో హోటల్లో పనిచేసుకుంటా, పెట్రోల్ బంకులో పనిచేసుకుంటున్నారు. అది దాన్ని ఐడెంటిఫై చేసేటట్టు దేశంలో ఎక్కడ లేని విధంగా ఇప్పుడు chandrababu నాయుడు గారు ఫస్ట్ పెట్టిన 5 సంతకాల్లో ఫస్ట్ మెగా డిఎస్సి 16,000 పోస్టులు రిలీజ్ చేయటం, 2 ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయటం, 3 అన్నా క్యాంటీన్లు, 4 4,000 నుంచి 3,000 నుంచి 4,000 ఏదైతే పింఛను పెంచడం, ఐదోది స్కిల్ సైన్సెస్. అంటే చదువుకొని వాళ్ళకి నైపుణ్యానికి తగ్గట్టు ఉద్యోగాలు లేక ఎంతమంది ఉన్నారనేది లెక్కిస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు. అది ఐడెంటిఫై చేయండి అన్నాడు. ముందు వాళ్ళకి ఏ కోర్సుల్లో ఇస్తే ఉద్యోగాలు వస్తాయి. సపోజ్ టెక్నాలజీకి దూరంగా ఉన్నారనుకోండి, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి ఆటోమేషన్ కావచ్చు, వివిధ రంగాల్లో చాలా ఉన్నాయి కదండి, అవి ఇచ్చేసి దానికి అనుగుణంగా వాళ్ళకి ఉద్యోగాలు కల్పిస్తే ఈ నిరుద్యోగిత అనేది తగ్గించవచ్చు అనేది ఫస్ట్ టైం ఒక ప్రయత్నం చేసింది Pawan Kalyan గారు.
అంటే దేశంలోనే ఒక వినూత్న ప్రయోగం అనుకోవచ్చా Pawan Kalyan చేసేది?
100కి 100%. ఇంతకుముందు గతంలో ఏ రాష్ట్రంలో చేయలే. మీరన్నట్టు ఆ పాయింట్లో పారిశ్రామిక రంగం మొదలుకొని వ్యవసాయ రంగం వరకు, ఈ కామర్స్ నుంచి is of living వరకు మామూలు విషయం కాదు అది. ఎవరు ఆ ప్రయత్నం చేయలే. చాలామంది ఎంత చదువుకొని కూడా వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు, ఉద్యోగాలు లేక, గ్రూప్ 1 గ్రూప్ 2 రిక్రూట్మెంట్ లేక ఏదో చిన్న చిన్న పచారీ కొట్లు పెట్టుకొని జీవనోపాధి అంటే అది ఎంతవరకు మంచి ఉపాధి పూర్తి చేసినాడు, గ్రాడ్యుయేట్ చేసినాడు, తనకు తగ్గట్టు ఉద్యోగం రానప్పుడు బాధ ఉంటుంది కదా. ఇంకోటి mechanisation, automation, artificial intelligence, big data analyst, fintech, blockchain technology, తర్వాత ఈ ఈ ఈ టెక్నాలజీ అన్నింటిలో కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిద్దామనే ఆలోచన ఉంది చూసారా, గతంలో ఎవరు చేయలేదండి. ఆ ప్రయత్నం నిరుద్యోగులు కూడా ఒక ఆశ కలపడుతుంది. ఇంతకుముందు 5 సంవత్సరాలు ఉద్యోగాలు లేవు, జాబ్ క్యాలెండర్ లేదు, సరైన రిక్రూట్మెంట్స్ లేవు. ఇటువంటి సిచ్యువేషన్స్లో మనం ఎందుకు ఉండాలి, మనం ఎందుకు ఓటేస్తే కదా ఈ ప్రభుత్వం వచ్చింది, మనకు జాబ్ క్యాలెండర్ అండి, కనీసం ఉద్యోగాలు వేయలేదు బాధ వాళ్ళ తల్లిదండ్రులు ఉంటుంది కదండి.
అవును,
ఇప్పుడు ఆశ చిగురిస్తుంది. మీరన్నట్టు యువతలో ఒక ఉత్సాహం ఉంటే అండి, యువత దేశానికి వెన్నెముకలు అంటారు. ఏదైతే రైతులు ఎలా ఉంటారో ఎక్కువ మంది యువత భారతదేశంలో ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన జీవనోపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే ఆ ఫ్యామిలీ అంతా వాళ్ళకి వాళ్ళ మీద ఆధారపడి ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు ఒక 5గురు బతుకుతారు కదా. అది పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేశారనుకోవాలి. కాబట్టి ఈ రోజున అంతా కూడా ఏ నిర్ణయం తీసుకున్నారు ఈ ప్రభుత్వం, ఏ విధంగా ముందుకెళ్తుంది, ప్రజలకి సుపరిపాలన అందించినప్పుడు డెఫినెట్గా ప్రజలు ఆస్వాదిస్తారు.
అంటే స్కిల్ సైన్సెస్ ఏదైతే Pawan Kalyan నూతన ప్రయోగానికి శ్రీకారం చుట్టారో అది కార్యరూపం దాల్చితే ఏపీలో యువతకు బంగారు భవిష్యత్తు రాబోతుందనుకోవచ్చా?
డెఫినెట్గా అండి. ఈ కూటమి వస్తే 30 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. గత ప్రభుత్వం చాలా జాబ్ క్యాలెండర్ అంటే చేయలే. ఇప్పుడు ఈ కూటమి వచ్చిన తర్వాత ఫస్ట్ స్టెప్పే మెగా డిఎస్సి 16,000 పోస్టులు, ఒక ఆశ అనేది చిగురించింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయలేని పనిని chandrababu నాయుడు గారు చేయగలరనేది. ఇప్పుడు అదే కాకుండా మల్టిపుల్గా వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించడం, ఒక్కొక్కరికి 10 లక్షల లోన్లు ఇవ్వటం కావచ్చు. ఆ 10 మంది కలిసి ఒక ఇండస్ట్రీ పెట్టుకుంటే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు గవర్నమెంట్ ఎవరు కూడా ఇవ్వలేరు కదండి.
అవును.
వాళ్ళు ఉద్యోగాలు పెట్టుకుంటే వాళ్ళకి పారిశ్రామికవేత్తలుగా తయారు చేయొచ్చు అనే భావన మొదటి నుంచి Pawan Kalyan గారికి ఉంది. దాంట్లో భాగంగా మీరు అన్నట్టు స్కిల్ సెన్సెస్, వాళ్ళు ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఎంతమంది ఉన్నారు, గ్రాడ్యుయేట్స్ అయ్యి పూర్తి చేసుకొని తను పూర్తి చేసిన దానికి తగ్గట్టు ఉద్యోగాలు రానప్పుడు మీకు ఆటోమేటిక్గా అధునాతనమైన టెక్నాలజీ పెరుగుతుంది కదండి. వాళ్ళ ఆ కోర్సుల్లో కూడా తరఫీదు ప్రభుత్వం ఇచ్చి వాళ్ళకి అవకాశాలు కల్పిస్తే నిరుద్యోగ సమస్య ఉండదు కదా. ఆ ప్రయత్నం అనేది 100కి 100% గతంలో ఎవరు చేయని విధంగా చేస్తున్నందుకు ముఖ్యంగా Pawan Kalyan గారిని, chandrababu నాయుడు గారిని ప్రశంసించాలి.
స్కిల్ సెన్సెస్ మీరు అన్నట్టు నిజంగా కార్యరూపం దాల్చి యువతకు బంగారు భవిష్యత్తు అది దొరికితే దేశం మొత్తం చూపు మళ్ళీ ఏపీపై పడుతుందనడంలో సందేహం లేదు కదా.
సందేహం లేదు కదా. దేశం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు అభివృద్ధిలో ప్రథమ స్థానంలో ఉండేది. IT అంటే chandrababu నాయుడు గారు అని చెప్పి తీసుకొచ్చాడని ఒక భావన ఉండేది. అదే ఆ తర్వాత మిగతా కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, మిగతా రాష్ట్రాలకు విస్తరించింది. ఇప్పుడు ఇదే అవకాశం, ఇదే స్కిల్ సెన్సెస్ కనుక సక్సెస్ అయితే ఈ ఫార్ములాని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు తీసుకుంటాయి కదా. ఒక కేరళలో ఉందండి, కరోనా టైంలో ఒక హెల్త్ సెక్టార్లో కేరళను ఆదర్శంగా తీసుకొని ఆ కరోనా ఇదిలో చాలామంది ప్రాణాలను తగ్గించుకోగలిగారు, ఆ చావులను తగ్గించగలిగారు. అక్కడ హెల్త్ ఇదే తీసుకున్నారు. అదేవిధంగా ఎడ్యుకేషన్లో కూడా నెంబర్ 1 స్థానంలో కేరళ ఉంటుంది. అది అందిపుచ్చుకోవాలి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మిగతా రాష్ట్రాలు కూడా ఈ స్కిల్ సెన్సెస్ని తీసుకునే అవకాశం కూడా ప్రస్ఫుటంగా కనపడుతుంది.
ఫైనల్గా ఏపీలో Pawan Kalyan ఇంకా ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నారని మీరు అనుకుంటున్నారు?
డెఫినెట్గా ఆయన ఏదైతే హామీలు ఇచ్చాడో, ఇచ్చినవన్నీ కూడా మహిళలకి సిలిండర్ విషయంలో కావచ్చు, ఉపాధి అవకాశాలు కల్పించడం, క్లిష్టమైన పరిస్థితి రైతులకు అమరావతి పూర్తి చేయటం, పోలవరాన్ని పూర్తి చేయటం, ఇమీడియట్గా పోలవరం పూర్తి చేస్తే లక్షలాది ఎకరాలకి సాగునీటి వస్తుంది, రైతులు బెనిఫిట్ అవుతారు. ఇకపోతే విశాఖ స్టీలు అది ప్రైవేట్ పరం కాకుండా కాపాడటం, ఎక్కడైతే ప్రధాన సమస్యలను ఆయన దృష్టి పెట్టాడో అవన్నీ కూడా డెఫినెట్గా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో కూటమి తరపున అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయగలరు. ఆ సమర్థత, ఆ క్యాపబిలిటీ, కెపాసిటీ Pawan Kalyan గారికి ఉందని, అదేవిధంగా మీరన్నట్టు అపారమైన అనుభవం chandrababu నాయుడు గారితో ఈయన ఆ అనుభవాన్ని నేర్చుకుంటా, ఈయనకు ఆల్రెడీ స్టడీ చేశాడు కదా, శబ్దం పైన ఉన్నాడు కాబట్టి ప్రజలకి ఏది కావాలో తెలుసుకున్నాడు, అతను రీసెర్చ్ చేశాడు, సమాజాన్ని చదివాడు కాబట్టి డెఫినెట్గా వీళ్ళు ఏదైతే వాగ్దానాలు ఇచ్చి ఎలక్షన్స్కి వెళ్ళి 164 సీట్లతో ఈ కూటమి వచ్చిందో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయడానికి 100% ప్రయత్నం చేస్తారు, సక్సెస్ సాధిస్తారు.
అవును. ప్రజలకు ఇచ్చిన హామీల్ని పూర్తిగా నెరవేర్చే వరకు Pawan Kalyan నిద్రపోడు, అంతేనా?
నిద్రపోడు, అధికారులు నిద్రపోనీడు.
Thank you Chandu Srinivas గారు.
Thank you అండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.